విజయవాడలోని సింగ్ నగర్ను వరద పూర్తిగా ముంచేసింది. ప్రస్తుతం వరద ప్రవాహం తగ్గడంతో కాలనీ వాసులందరూ ఒక్కొక్కరిగా ఇళ్లకు చేరుకుంటున్నారు. పూర్తిగా బురదతో నిండిన తమ ఇళ్లను చూసి కన్నీటి పర్యంతమవుతున్నారు. ఇప్పుడు ఇళ్లలోని బురదను శుభ్రం చేసే పనిలో పడ్డారు. ఇళ్లలో బురద లేని చోటే లేదంటే అతిశయోక్తి కాదు. సింగ్ నగర్లోని పరిస్థితిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నరసింహారావు అందిస్తారు.
విజయవాడ వరదల ప్రవాహంతో సింగ్నగర్ పూర్తిగా కూడా జలమయం అయిపోయింది. జలమయం అయిన తర్వాత ఇప్పుడిప్పుడే సింగ్నగర్ కోలుకుంటుందనే క్రమంలోనే ప్రస్తుతం అయితే చూస్తున్నాము. ఈ ఒక ఇంట్లో ఉన్నాము. ఇల్లు పూర్తిగా కూడా మొత్తం ఎర్రమట్టి ఇంటిని కప్పేసింది. కబ్బోర్డ్స్ కానీ, ఇంట్లో ఉన్నటువంటి ఫ్రిడ్జ్లు కానీ, ఇంట్లో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా పూర్తిగా కూడా మునిగిపోయాయి. బురదలోనే ఉన్నట్టు మనం చెప్పుకోవచ్చు. మరోవైపు ఇంట్లో ఒక బురద చూడినటువంటి ఒక దుర్వాసన, స్మెల్, అంతేకాకుండా కూడా మురికి వాసన వస్తుంది. మొత్తం కూడా ఇల్లంతా కూడా మొత్తం కప్పేసింది, ఎర్రమట్టితో ఉంది, బురదమయం అయిపోయింది. ప్రతి ఇంట్లో కూడా, ప్రతి ఇల్లు ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా పూర్తిగా తడిసిపోయాయి. అంతేకాకుండా ఇంట్లో ఏ ఒక్క వస్తువు కూడా ఇక ఈ వస్తువు తడవలేదు అని చెప్పుకోవడానికి వీల్లేదు. అట్లాంటి పరిస్థితుల సిచ్యువేషను ప్రస్తుతం అయితే మనం ఇక్కడే ఉన్నాము సింగ్నగర్ కాలనీలో. ప్రస్తుతం అయితే అన్ని ఇంట్లో ఉన్నటువంటి అన్ని వస్తువులు కూడా తడిసిపోయాయి. ఒకవైపు ఇప్పటికే ప్రభుత్వం ఫైర్ వాహనాలు పెట్టాము, మీ ఇల్లు కూడా మేమే శుభ్రం చేస్తామని చెప్తున్నారు. కానీ ఇప్పటికైతే సింగ్ నగర్లోకి ఇటు పారిశుద్ధ్య కార్మికులు కానీ మరోవైపు ఫైర్ వాహనాలు కానీ ఇంతవరకు రాలేదు. దీంతో శుభ్రం చేసుకునే పనిలోనే అందరూ ఉన్నారు. తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉన్నారు. సర్వం కోల్పోయారు. కట్టుబట్టలతోనే బంధువుల ఇళ్ళకి లేకపోతే సురక్షిత ప్రాంతాలకి వెళ్ళినట్టు మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఒక ఇంట్లోనే ఉన్నాము. వారితో మాట్లాడే ప్రయత్నము చేద్దాము. సార్, ఏంటి చెప్పండి, ఏంటి పరిస్థితి? ఈ ఇల్లు మొత్తం బురదమయం అయిపోయింది. ఏం శుభ్రం చేసుకుంటున్నారా లేకపోతే మీకు ఏమైనా ఫైర్ వాహనాలు ఏమైనా వచ్చినారు సమాచారం?
ఫైర్ వాహనాలు వచ్చాయని అన్నారు, బట్ ఇక్కడ దాకా అయితే రాలేదు మనకి. ఇంకా ఇంటి ముందు నీళ్ళు ఉండటం వల్ల రాలేదనుకుంటా. కాకపోతే ఆ రోజు ఉదయం 7:30 వరకు అయితే ఏ ఇబ్బంది లేదు. బట్ 7:30కి మనకి ఇన్ఫర్మేషన్ ఉంది వాటర్ వస్తుందని. బట్ ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఇంత ఎత్తు రాకపోవడం వల్ల మేము కూడా కొంచెం చూద్దాంలే పరిస్థితి ఎలా ఉంటుందో అని చెప్పి మేము ఆగాం. తీరా టైం గడిచే కొద్దీ మనకి పైదాకా వచ్చినాయి, లోపలికి కూడా రావడం స్టార్ట్ అయ్యాక ముందు ఫ్యామిలీని మా బంధువుల ఇంటికి పంపించడం జరిగింది. ఆ తర్వాత ఇంకా కొంత టైపు కరెంటు పోయింది. తర్వాత ఇంట్లో ఉన్నా మనకి ఇక్కడ పరిస్థితి బాగాలేదని చెప్పి మొత్తం డోర్స్ అన్నీ లాక్ చేసేసుకొని మనం పక్క బిల్డింగ్ మీద నుంచి దూకి అటువైపు వెళ్ళి ఎలాగోలా సురక్షితంగా చేరుకున్నాం. సో ఇప్పుడు కబురు వచ్చింది మళ్ళీ వాటర్ వెళ్ళిపోయినాయి, సో కాబట్టి అని వచ్చాం. ఇప్పుడు ఇది ఎలా క్లీన్ చేయించాలి ఏంటి దీని పరిస్థితి అని దాని మీద ఆలోచనలో ఉన్నాం. ఈలోపు
ఇంట్లో మొత్తం కూడా బురద ఉంది, ప్లస్ అన్ని వస్తువులు తడిసిపోయినట్టు.
మొత్తం
ఏమేమి వస్తువులు ఉన్నాయి లోపల?
సోఫాలు అయితే నీళ్ళలో తేలుతూ ఉన్నాయి. ఇంట్లో బెడ్రూమ్లో పరుపులు మునిగినాయి. ఆ వంటగదిలో ఫ్రిడ్జ్లోకి ఒక అడుగు పైన నీళ్ళు వెళ్ళినాయి. ఇప్పుడు ఆ లోపలికి వెళ్ళి పరిస్థితి ఏంటనేది చూస్తే, మీరు చూశారు కదా, మీ పరిస్థితి ఏంటనేది చూస్తే దాన్ని బట్టి అర్థమవుతుంది. ఇప్పుడు మొత్తం క్లీన్ చేసుకున్నాక అంత డ్యామేజ్ అయిందనేది తెలుసు. కింద కబోర్డులో కూడా మేము ఏమీ తీయలే, ఎందుకంటే ఇంట్లోకి వస్తాయని మేము ఎక్స్పెక్ట్ చేయలే. గతంలో వచ్చింది కానీ ఇంత హైట్ అయితే ఎప్పుడు రాలేదు.
ఇంత ఫౌండేషన్ ఉంటుంది.
మేము ఆల్రెడీ 4.5-5 అడుగులు ఫౌండేషన్ పెట్టే మేము కట్టుకున్నాము. ఎందుకంటే గతంలో ఒక 10-15 ఏళ్ళ కిందట ఒకసారి ఇలాగే వచ్చింది. బట్ ఈ రేంజ్లోనే ఉన్నాయి అప్పట్లో నీళ్ళు, ఒక అడుగు నీళ్ళే ఉన్నాయి. 8 అడుగుల హైట్ రావడం అనేది ఇదే ఫస్ట్ టైం.
ఏంటంటే ఈ బుడమేరుకి ఫుల్ స్టాప్ పెట్టాలని ప్రభుత్వాలు ఏం చేయాలనుకుంటున్నా మీరు ఇక్కడ వాసు
గతంలో దీన్ని ఇంతకుముందు ఈ రూట్లోనే ఉండేది. వాటర్ వచ్చినప్పుడల్లా కొంత పొంగేది, బయటకు వచ్చేది. కానీ ఒక టైంలో ఏం చేశారంటే బుడమేరుని అటువైపు తిప్పేసి మనకి ఊర్లోకి రాకుండా చేశారని చెప్పారు. మనకి ఇన్నేళ్లలో కూడా అంత ఇబ్బంది ఎప్పుడు రాలా. ఒక 10 ఏళ్ల కిందట 12 ఏళ్ళకు ఒకసారి వచ్చింది.
చెప్పండి, ఏంటండి ఎట్లా ఉంది? తగ్గిందా వర్షం?
వర్షం రేపు తుఫాను ఉందని చెబుతున్నారు కదా, దాన్ని బట్టి కదా మనకు తెలిసేది. అది తగ్గి మామూలుగా ఇటు రాకుండా పోతే తగ్గినట్టే, వచ్చిందంటే మళ్ళీ అతలాకుతలం అవుద్దేమో. అదండి పరిస్థితి.
ఇట్లా ఇంట్లో అన్ని వస్తువులను తడిసిపోయినాయి, అందరు చాలా ఇబ్బంది పడుతున్నారు.
మొత్తం చాలా వరకు డ్యామేజ్ అయిపోయింది కదండి, కనపడుతుంది కదా మొత్తం. అది పరిస్థితి. మొత్తం సోఫాలు అవన్నీ పోయినట్టే, మళ్ళీ అంతా కొత్తది మొదలెత్తుకోవటమే.
సో ఇది మనం చూసుకుంటే మొత్తానికి వరదల ప్రవాహం ఒకసారిగా పెరగడంతో ఇంట్లో ఉన్నటువంటి పిల్లల్ని, మహిళలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలు తరలించడం, ఇక అప్పటికప్పుడు ఎవరి ప్రాణాలు వాళ్ళు కాపాడుకోవడానికి ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు తీరా ఇక వాటర్ తగ్గుముఖం పట్టింది, ఇంట్లోకి వద్దామని చూసరికి ఇల్లు మొత్తం బురద, మురుగు స్మెల్ అన్నీ తడిసిపోయాయి, తడిసి ముద్దయిపోయాయి. దీంతో అందరూ కూడా సర్వం కోల్పోయారు. కట్టుబట్టలతో బయటకు వెళ్ళారు, తిరిగి వచ్చేసరికి అన్నీ కూడా తడిసి ముద్దయిపోయారు. ఇంట్లో ఉన్నటువంటి ఏ వస్తువు కూడా ఈ వస్తువు తడవలేదు అనడానికి లేదు, అన్ని వస్తువులు కూడా తడిసి ముద్దయిపోయినాయి. పనికొచ్చే వస్తువు పనికిరాని వస్తువు అని లేదు, అన్నీ తడిసి ముద్దయిపోయినట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. సో ఇది మనం చూసుకుంటే మొత్తానికి సింగనగర్లో ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ హరీష్తో నరసింహారావు, hmtv, Vijayawada.